ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను నేనే మిమ్ము నోదార్చువాడను. చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుదువు? బాధపెట్టువాడు నాశనము చేయుటకు సిద్ధపడునప్పుడు వాని క్రోధమును బట్టి నిత్యము భయపడుచు ఆకాశములను వ్యాపింపజేసి భూమి పునాదులను వేసిన యెహోవాను, నీ సృష్టికర్త అయిన యెహోవాను మరచుదువా? బాధపెట్టువాని క్రోధము ఏమాయను? యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనములు. ఈరోజు తీసుకున్న వాక్యమే యథాతథంగా ధ్యానానికి సరిపోతుంది. దానిని పెద్దగా వివరించనక్కరలేదు. భయం చేత వణుకుతూ ఉన్న నా సహోదరుడా, ఈ వాక్యం మాటి మాటికి చదువు, దాన్ని పూర్తిగా నమ్ము, దానినే నీ ఆహారంగా చేసుకో. ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చెయ్యి. నువ్వు ఎవరికైతే భయపడుతున్నావో అతడు కేవలం మానవ మాత్రుడనే విషయం మరచిపోకు. అదే సమయంలో నిన్ను ఆదరిస్తానని వాగ్దానం చేసిన వాడు సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడని కూడా మరచిపోకు. ఆయన నిన్ను, ఈ భూమి ఆకాశాలను సృష్టించిన మహాదేవుడు. అంతులేని దేవుని ఆదరణ ముందు మానవ మాత్రుడు నీకు తలపెట్టాలనుకున్న ప్రమాదం ఏపాటిది? బాధ పెట్టువాని క్రోధము ఏమాయను? అది ప్రభు హస్తాల్లోకి వెళ్ళిపోయింది. ఆ క్రోధం చూపేవాడు ఏదో క్షణం హఠాత్తుగా చనిపోయేవాడే కదా. అతని నాసికా రంధ్రాల్లోంచి ఊపిరి బయటకు పోయిన వెంటనే అతని క్రోధం అంతమైపోతుంది. అలాంటప్పుడు అతనికి మనం భయపడేదేంటి? అతడు కూడా మనలాంటి శక్తిహీనుడే. ఒక సాధారణమైన మట్టి మనిషికి భయపడడం వలన మనం అతన్ని దేవుని స్థానంలో కూర్చోబెట్టి నిజమైన దేవుణ్ణి అగౌరవపరుస్తున్నాం. అలా చెయ్యొద్దు. ఒక వ్యక్తిని మనం విపరీతంగా అభిమానించి వ్యక్తి పూజ చేయడం ఎలాంటిదో ఆ వ్యక్తికి విపరీతంగా భయపడడం కూడా అలాంటిదే. మనం మనిషిని మనిషినిగాను దేవుణ్ణి దేవుడుగాను చూద్దాం. అప్పుడు ఎవ్వరికీ భయపడనవసరం లేకుండా మన పని మనం ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్ళిపోతాం.